హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
ఈ రోజు నేను వచ్చేసరికి దేవి ఫ్యాన్సీని విజిట్ చేయడానికి అయితే విజయవాడ వచ్చానండి. అడ్రస్ వచ్చేసరికి Vijayawada 1 town near post office దగ్గర అయితే ఉంటుంది. Post office back side street లో వెరీ వాకబుల్ డిస్టెన్స్ లో అయితే ఉంటుంది. మీకు అడ్రస్ లో ఏమైనా డౌట్ అనిపించినా, ఈ అడ్రస్ ఏమైనా తెలియకపోయినా స్క్రీన్ మీద నెంబర్కి అయితే కాల్ చేయండి. లేకపోతే గూగుల్లో సెర్చ్ చేసినా కానీ దేవి ఫ్యాన్సీ అని ఈజీగా అయితే రూట్ మ్యాప్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా వీళ్ళ దగ్గర కలెక్షన్స్ వచ్చేసరికి జస్ట్ 1 రూపీ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో స్టార్ట్ చేయాలి, ఎక్కువ లాభాలు కావాలంటే కనుక ఫ్యాన్సీ షాప్ అయితే the best opportunity అనమాట. అది కూడా కొత్తగా బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళైతే ఫ్యాన్సీ షాప్తో అయితే మంచిగా ఎక్కువ ప్రాఫిట్ అయితే వస్తుంది. అందుకని మంచి wide range of collections with ప్రైజెస్తో అయితే మీకు ఈ వీడియో అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నానండి. వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇన్ కేసు మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీస్లో కానీ ఎవరైనా బిజినెస్ పెట్టాలి అంటే వాళ్ళకైతే షేర్ చేయండి అండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అండి. ఇంకా ఆలస్యం చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం రండి.
హాయ్ నమస్తే అండి అందరికి, welcome to Devi fancy store Vijayawada. మన షాప్ వచ్చి Vijayawada 1 town post office back side సందులో ఉంటది. మన shop fancy and jewellery item అండి, కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. మన దగ్గర ఫ్యాన్సీ అండ్ జ్యువెలరీలో మొత్తం ఐటమ్ ఉంటది. Plucker, sticker packets, nail polish, cones, ఇంకా క్లిప్స్, టిక్ టాక్ పిన్స్, ఆ ఐటమ్స్ అన్ని ఉంటది. మన షాప్ కంప్లీట్ హోల్సేల్ అండి, రిటైల్ అయితే అసలు ఉండదు. ఇప్పుడు మీకు అన్ని వీడియోలో ఒక్కొక్క ఐటమ్ చూపిస్తామండి. వీడియోలో ఎంత రేట్ చెప్తాం ఆ రేటే మీకు పడతాయండి. రూపాయి ఎక్కువ పడదు, రూపాయి తక్కువ పడదు. అడ్రస్ తెలియపోతే గూగుల్లో కూడా అడ్రస్ ఉంటది. అడ్రస్ తెలియపోతే స్క్రీన్ మీద నంబర్ ఉంది, ఆ నంబర్ కి కాల్ చేయండి. ఎవరైనా న్యూ బిజినెస్ పెట్టాలంటే వాళ్ళు మనతో కాంటాక్ట్ అవ్వండి. మన దగ్గర అన్ని హోల్సేల్ రేట్ గానే ఉంటది, అన్ని కరెక్ట్ రేట్ ఉంటది. ఇప్పుడు వన్ బై వన్ ఒక్కొక్కటి మీకు కలెక్షన్ చూపిస్తా అండి. ఫస్ట్ స్టార్టింగ్ కలెక్షన్ చూపిస్తా అండి. ఫస్ట్ వచ్చి మీకు స్టిక్కర్ ప్యాకెట్ చూపిస్తా. బుట్టు బిల్లలు వచ్చి ఇలా రూపాయి నారా నుంచి స్టార్టింగ్ మన దగ్గర పడతాయండి. 72 రూపీస్ షీట్, 48 పీస్ వస్తాయండి.
ఓకే.
దీంట్లో వేరే వేరే ఎన్ని డిజైన్స్ వస్తాయి. రౌండ్ కావాలంటే రౌండ్, బార్ కావాలంటే బార్. నెక్స్ట్ వచ్చి ఎలాంటివి వస్తాయండి. స్టోన్ టైప్ కావాలంటే స్టోన్ టైప్ ఉంటది. ఇది 5 రూపీస్ పీస్ పడింది, 60 రూపాయలు షీట్ పడతాయి. ఇది రిటైల్ లో 10 రూపీస్, 20 రూపీస్ ఎలా సేల్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా వేరే వేరే చాలా డిజైన్స్ ఉన్నాయండి. రౌండ్ కావాలంటే రౌండ్ ఉంటది, తిలకం టైప్ కావాలంటే తిలకం టైప్ మోడల్ ఉంటది. ఫ్యాన్సీ డిజైన్స్ కావాలంటే ఇలా ఫ్యాన్సీలో కూడా ఉంటది. ఇవి అన్ని 5 రూపాయలు 5.5 పీస్ పడతాయండి. దీంట్లో వేరే వేరే ఆల్ టైప్ డిజైన్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చి ఎలా బాక్స్ లో ఐటమ్స్ కావాలంటే బాక్స్ ఐటమ్ కూడా మన దగ్గర ఉంటాయి. ఇది పీస్ వచ్చి 5.5 పీస్ పడతాయండి. ఈ బాక్స్ వచ్చి 165 రూపీస్ పడతాయండి. మొత్తం బాక్స్ లో 30 పీస్ వస్తాయి. అన్ని వేరే వేరే డిజైన్స్ వస్తాయి. క్వాలిటీలో కావాలంటే దీంట్లో క్వాలిటీ కూడా ఉంటుంది. క్వాలిటీ వచ్చి ఏమో 12 రూపీస్ పీస్ పడతాయి. ఇంకా హైటెక్ స్టిక్కర్ కావాలంటే హైటెక్ స్టిక్కర్ లో కూడా ఆల్ ఐటమ్ ఉంటది. సైజ్ చిన్నది పెద్దది అన్ని ఉంటాయి. రౌండ్ మెరూన్ అన్ని ఉంటాయి. స్టిక్కర్ లో మన దగ్గర ఎలాంటి బాక్స్ టైప్ స్టిక్కర్ కూడా ఉంటదండి. ఇది బాక్స్ వచ్చి 36 రూపీస్ పడితే దీంట్లో 12 వస్తాయి. ఒక బాక్స్ వచ్చి 3 రూపీస్ పీస్ పడితే దీంట్లో మెరూన్ కలర్ లో ఆల్ సైజ్ వస్తాయి, చిన్నది పెద్దది అన్ని. ఇంకా బ్లాక్ లో కావాలంటే బ్లాక్ లో కూడా సైజెస్ వస్తాయి. మల్టీ కలర్ లో కావాలంటే మల్టీ కలర్ లో కూడా సైజెస్ వస్తాయి. దీంట్లో తిలకం మోడల్ కావాలంటే తిలకంలో కూడా సైజెస్ వస్తాయి. ఓవల్ టైప్ కావాలంటే ఓవల్ టైప్ కూడా మోడల్స్ వస్తాయి. ఇవి అన్ని ఒకటే రేట్ పడతాయండి. 36 రూపీస్ బాక్స్, 3 రూపీస్ ఒక్క పీస్. వచ్చి నెయిల్ పాలిష్ చూపిస్తా అండి. నెయిల్ పాలిష్ మన దగ్గర స్టార్టింగ్ 6 రూపీస్ నుంచి పడతాయండి. ఇది సెట్ వచ్చి 216 రూపాయలు పడతాయండి. దీనిలో ఒక్క పీస్ వచ్చి 6 రూపాయలు పడతాయి. పర్ ప్యాక్ లో 36 పీస్ వస్తాయి. ఇది 6 రూపీస్ పీస్.
ఓకే
ఇది రిటైల్ లో 10 ఎలా అమ్ముతారు. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ వచ్చి 10 రూపీస్ లో కావాలంటే 10 రూపీస్ పడతాయి. నెక్స్ట్ 25 రూపీస్, 15 రూపీస్ లో కూడా మన దగ్గర కంపెనీస్ ఉంటది. ఇది వచ్చి 15 రూపీస్ పడతాయండి. నెయిల్ పాలిష్ కావాలంటే డైజ్లర్ నెయిల్ పాలిష్ కూడా మన దగ్గర ఉంటది. ఇది 40 రూపీస్ ఎంఆర్పి. ఇది ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్ పడతాయి. కంపెనీది కావాలంటే కంపెనీది కూడా నెయిల్ పాలిష్ ఉంది. నార్మల్ కావాలంటే నార్మల్ది కూడా ఉన్నాయి. కలెక్షన్ వచ్చి కోన్ చూపిస్తా అండి. కోన్ వచ్చి కోన్ కూడా మన దగ్గర ఉంటది. ఇది classic company, 72 rupees box, 6 rupees piece. Bansuri కావాలంటే బాన్సూరి ఉంటది. కోన్ లో కూడా మన దగ్గర ఆల్ టైప్ వెరైటీ ఉంటది. నెక్స్ట్ కలెక్షన్ మన దగ్గర హెయిర్ పిన్స్ ఉంటది. హెయిర్ పిన్స్ కూడా చూడండి. హెయిర్ పిన్ వచ్చి 6 రూపాయలు పడతాయి షీట్. 144 రూపీస్ బాక్స్. బాక్స్ లో 24 షీట్ వస్తాయి. దీంట్లో సైజెస్ వస్తాయి, చిన్న పెద్ద అన్ని సైజెస్ వస్తాయి. ఒకటే రేట్ పడింది, 6 రూపాయలు షీట్. ఫ్లవర్ పిన్స్ కావాలంటే మన దగ్గర ఫ్లవర్ పిన్స్ వస్తాయండి. 162 రూపీస్ మొత్తం బాక్స్. బాక్స్ లో 18 పీస్ వస్తాయి. 9 రూపీస్ ఒక బాక్స్ పడింది. You pin లో కావాలంటే you pin కూడా మన దగ్గర ఉంటది. ఇది ముడి పిన్, 48 రూపీస్ బాక్స్, 4 రూపీస్ ఒక బాక్స్ పడింది. నెక్స్ట్ ఎలాంటి ఫ్లవర్ టైప్ పిన్స్ కావాలంటే ఫ్లవర్ టైప్ పిన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటది. ఇది 9 రూపీస్ మొత్తం షీట్ పడింది. కంపెనీ కావాలంటే జేపీ కంపెనీ కూడా ఉంటది. జేపీ కంపెనీలో కూడా ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. టాక్స్ పిన్ చూపిస్తా అండి. టిక్స్ టాక్స్ పిన్స్ వచ్చి 6 రూపాయల నుంచి స్టార్టింగ్. దీంట్లో 4 to 5 sizes వస్తాయండి. ఈ సైజ్ వచ్చి 6 రూపీస్ పడితే, ఇది 6, ఇది 6.5 పడిద్ది, ఇది 7 రూపాయలు పడితే, ఇది 10 రూపాయలు, 12 రూపాయలు. ఇవన్నీ వేరే వేరేగా సైజ్ వస్తే వేరే వేరే రేట్ పడిద్ది. దీంట్లో క్వాలిటీ కావాలంటే మన దగ్గర క్వాలిటీ కూడా అవైలబుల్ ఉంటది. నెక్స్ట్ వచ్చి ఇవి ఎలా పెద్ద పిన్ కావాలంటే పెద్ద పిన్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటది. ఇష్టం
ఓకే, ఇవన్నీ వాటిల్లో కలెక్షన్స్ అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అయితే ఉంటాయి. హార్ట్ షేప్ కావాలంటే హార్ట్ షేప్, you style కావాలంటే you style, అలా కూడా ఉన్నాయి.
అండి. రబ్బర్ బ్యాండ్స్ మన దగ్గర స్టార్టింగ్ 3 రూపీస్ నుంచి స్టార్టింగ్, 36 రూపాయల ప్యాకెట్. దీంట్లో డజన్ వస్తాయి, 3 రూపీస్ పీస్ పడతాయి. దీంట్లో అన్ని వేరే వేరే డిజైన్స్ వస్తాయి. దీంట్లో కలర్స్ కావాలంటే కలర్స్ అవైలబుల్ ఉంటది. 3 రూపీస్ నుంచి స్టార్టింగ్. ఇవి కూడా 3 rupees, 4 rupees, 5 rupees, 6 rupees, 7 rupees ఇలా పడతాయండి. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేటు. స్టార్టింగ్ ప్రైస్ 3 రూపీస్. ఇలా చాటన్ టైప్ కావాలంటే చాటన్ టైప్, ఎలాంటి వేరే వేరే క్లాత్ కావాలంటే వేరే వేరే క్లాత్.
ఓకే
ఇదిగోండి, అన్ని వేరే వేరే డిజైన్స్ వస్తాయి, వేరే వేరే models వస్తాయి.
Okay, scrunchies type.
Crunches type కావాలంటే క్రంచెస్, మామూలు ఇలా మల్టీ కలర్ లో కావాలంటే మల్టీ కలర్స్ ఉంటాయి. రబ్బర్ బ్యాండ్ లో A to Z variety ఉంటది. ఇలా ప్లేన్ లో కావాలంటే ప్లేన్, పోనీటైల్ బ్యాండ్ కావాలంటే పోనీటైల్ బ్యాండ్ కూడా ఉంటది. దాంట్లో కూడా కలర్స్ వస్తాయి, మోడల్స్ వస్తాయి. కావాలంటే ఫ్యాన్సీ డిజైన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటది. ఈ 6 రూపాయలు 7 రూపాయల నుంచి స్టార్టింగ్ అండి. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్ పడిద్ది. 6, 7 ఇలా దీంట్లో వేరే వేరే డిజైన్స్ వస్తాయి, వేరే వేరే మోడల్స్ వస్తాయి. నెక్స్ట్ వచ్చి అలా బన్ టైప్ లో కావాలంటే బన్ టైప్ లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటది.
Okay
ఇది బన్ వచ్చి 300 పడితే 50 పీస్ వస్తాయండి. దీంట్లో కూడా వేరే వేరే డిజైన్స్ వస్తాయి, వేరే వేరే మోడల్స్ వస్తాయండి. చాలా మోడల్ ఉంది, చాలా డిజైన్స్ ఉంటాయి. రబ్బర్ బ్యాండ్ లో కూడా ఇంకా చాలా వెరైటీ ఉన్నాయి. ఇలాంటి బ్లాక్ ప్లేన్ కావాలంటే ఇవి కూడా ఉంటాయి. 30 రూపీస్ షీట్ అండి. దీంట్లో 10 వస్తాయండి. 3 రూపీస్ పర్ ప్యాకెట్ పడిద్ది. ఇంకా ఫ్యాన్సీలో కూడా ఎలాంటి 5 రూపాయలు, 6 రూపాయలు, 7 రూపాయల్లో మోడల్స్ ఉన్నాయి. అన్ని వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి, వేరే వేరే మోడల్స్ ఉంటాయి. ఇక్కడ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటది. స్టోన్ టైప్ ప్లక్కర్స్ 6 రూపాయల నుంచి స్టార్టింగ్, 72 రూపీస్ సెట్. దీంట్లో 12 పీస్ వస్తే ఒక్కో పీస్ 6 రూపాయలు. ఇవి వచ్చి 6.5, ఇది వచ్చి 12 రూపీస్, 13 రూపీస్ ఎలా పడతాయి. ఇందులో బిగ్ సైజ్ కావాలంటే బిగ్ సైజ్ కూడా 18 రూపీస్ ఎలా పడతాయి. ఇందులో అన్ని వేరే వేరేగా డిజైన్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటది. 6 రూపాయల నుంచి స్టార్టింగ్, ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేటు. దీంట్లో రేట్ ఎక్కువది కావాలంటే ఎక్కువది కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటది. అన్ని వేరే వేరే డిజైన్స్, వేరే వేరే మోడల్స్ వస్తాయి. లోడ్స్ ఆఫ్ కలెక్షన్ ఉంది, చాలా కలెక్షన్ ఉంది, చాలా మోడల్స్ ఉన్నాయి. సైజ్ కూడా ఉంటది, స్మాల్ సైజ్, బిగ్ సైజ్. ఇవన్నీ మెటల్ టైప్ ఫ్లెక్కర్ అండి. మెటల్ టైప్ లో కూడా డిజైన్స్ ఉంటాయి, మోడల్స్ ఉన్నాయి, అన్ని వేరే వేరేగా వస్తాయి. ఇవన్నీ తక్కువ కాస్ట్, 6 రూపాయలు, 7 రూపాయలు, 10 రూపాయలు, 30, 40 రూపాయల వరకు ఉంటది. ఏ రేట్ లో కావాలో ఆ రేట్ లో చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు.
okay
stone clips కావాలంటే మన దగ్గర స్టోన్ క్లిప్స్ కూడా అవైలబుల్ గా ఉంటది. స్టోన్ క్లిప్ వచ్చి 33, 36 రూపీస్ నుంచి స్టార్టింగ్, 80, 90 రూపీస్, 50 రూపీస్ దాకా ఉంటది. ఐటమ్ బట్టి రేట్ ఉంటది. దీంట్లో కూడా సైజెస్ ఉంటది, చిన్న సైజ్, పెద్ద సైజు, ఇలా సైజెస్ వస్తాయి వేరే వేరేగా. ఇది వచ్చి పెద్ద సైజ్ 55 రూపీస్ పడతాయండి, 660 రూపాయలు షీట్.
okay,
టైప్ లో కూడా వేరే వేరే డిజైన్స్ ఉంటదండి, వేరే వేరే సైజెస్ ఉంటది. చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి, అన్ని వెరైటీస్ అవైలబుల్ ఉంటది.
Single box packing type.
Single box packing.
Okay
Big size కావాలంటే బిగ్ సైజ్ లో కూడా ఉంటది. బిగ్ సైజ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటది. స్మాల్, బిగ్ బాక్స్ సైజ్ లో కూడా ఆల్ ఐటమ్స్ అవైలబుల్ గా ఉంటది. స్టోన్ లో, క్లిప్ లో కూడా మొత్తం వెరైటీ మన దగ్గర అవైలబుల్ ఉంటది. క్లిప్స్ కావాలంటే ప్లాస్టిక్ క్లిప్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటది. ఈ టైప్ లో ప్లాస్టిక్ అండ్ ప్లాస్టిక్ లో ఫైబర్ కూడా అవైలబుల్ ఉంటది. పీస్ వచ్చి 6.5 నుంచి స్టార్టింగ్ అండి. దీంట్లో వేరే వేరే డిజైన్స్, వేరే వేరే మోడల్స్ ఉంటది. 6 రూపాయలు, 7 రూపాయలు, 10 రూపాయలు ఎలా వస్తాయి. ప్లేన్ లో డిజైన్స్ కావాలంటే plain black, plain colours models కూడా అవైలబుల్ గా ఉంటది. కలర్స్ కావాలంటే కలర్, ప్లేన్ కావాలంటే ప్లేన్. దీంట్లో కూడా సైజ్ వస్తాయి, పెద్ద చిన్న ఆల్ టైప్ డిజైన్స్ అవైలబుల్ గా ఉంటది.
ఓకే, ఒక్కొక్కటి different different patterns, different different designs అయితే వస్తాయండి. ఇవి ఎలా పడతాయండి ప్రైజెస్?
6 రూపాయల నుంచి స్టార్టింగ్ అండి. 6 రూపాయలు, 7 రూపాయలు, 10 రూపాయలు, దాని దేనికి రేట్ అన్ని వేరే వేరే కాస్ట్ ఉంటుంది. అన్ని ఐటమ్ బట్టి రేట్ చూపిస్తా అండి.
Okay
ఫ్లెక్కర్ ఎలా, ఫ్లెక్కర్ లో 4 to 5 size వస్తాయండి. ఇది అన్నిటిగాని స్మాల్ సైజ్ అండి. ఇది బాక్స్ వచ్చి 90 రూపీస్ పడతాయి. ఒక్కో పీస్ వచ్చి 2.5 పడతాయండి. క్వాలిటీ చాలా బాగుంటది. దీంట్లో ఇలా వేరే వేరే డిజైన్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా వేరే వేరే వస్తాయండి. ఈ టైప్ ఇంకా నెక్స్ట్ కావాలా, ఈ టైప్ ఫ్లెక్కర్ కావాలంటే ఈ ఫ్లెక్కర్ లో ఇలా బటర్ఫ్లై టైప్ కూడా వస్తాయండి. ఇది fast moving, ఇది బాగా
okay, fast moving, చాలా trending ఐటమ్స్. న్యూ కలెక్షన్ అయితే రీస్టాక్ అయిపోయిందండి దసరా ఫెస్టివల్ సందర్భంగా. అందులోనూ మనకి సింగిల్ కలర్ కావాలి అన్న అవైలబిలిటీ ఉంది. Black, light colours, dark shades, opaque colours అన్ని కూడా ఉన్నాయన్నమాట. ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. బాక్స్ వచ్చేసరికి ఎన్ని పీసెస్ వస్తాయి సార్?
36 పీసెస్ వస్తాయండి. 90 రూపీస్ మొత్తం బాక్స్ అండి.
ఓకే
ఇంకా నెక్స్ట్ వచ్చి ఎలాంటి బటర్ఫ్లై లో కావాలంటే ఈ బటర్ఫ్లై ఫ్లెక్కర్స్ కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ లో ఉందండి. ఇది కూడా 4 రూపీస్ 5 రూపీస్ నుంచి స్టార్టింగ్. ఇంకా ఫ్లెక్కర్ లో ఇలా గిఫ్ట్ టైప్ ఫ్లెక్కర్స్ కావాలంటే గిఫ్ట్ టైప్ ఫ్లెక్కర్ కూడా ఉంది. ఇది 8 రూపీస్ 9 రూపీస్ ఇలా పడతాయండి. ప్యాకెట్ వచ్చి 120 108 ఎలా పడతాయండి. ఇంకా దీంట్లో వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి మొత్తము చూడండి. ఇలా మోడల్స్ ఉన్నాయి, వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి ఫ్లెక్కర్ లో ఇంకా నెక్స్ట్ సైజ్ కావాలంటే నెక్స్ట్ సైజ్ కూడా వస్తాయండి. ఇవి వచ్చి 3 రూపాయలు 3.5 పీస్ పడతాయండి. 5 రూపీస్ ఎలా సెల్ చేసుకోవచ్చు.
ఓకే, ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు complete A to Z collections అయితే ఉంటాయి. నెక్స్ట్ ఏ కలెక్షన్ షేర్ చేస్తున్నా సార్?
దగ్గర మీకు బనానా ఫ్లెక్కర్ కావాలంటే బనానా ఫ్లెక్కర్ లో కూడా ఉంటది. స్మాల్ సైజ్, బిగ్ సైజ్ అన్ని ఉంటది అండి. మీ క్వాలిటీ కావాలంటే క్వాలిటీ, నార్మల్ కావాలంటే నార్మల్, అన్ని అవైలబుల్ గా ఉంటది.
ఓకే ఓకే, ఇవన్నీ వాటిలో కలర్ ఆప్షన్స్ అన్నమాట. స్టోర్ విజిట్ చేస్తే మీరు ఎన్ని కలెక్షన్స్ అయినా గ్రాప్ చేసుకోవచ్చు. వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయండి.
ఇది కూడా ఫ్లిక్కర్ అండి. ఇది వచ్చి 84 రూపీస్ బాక్స్ అండి.
ఓకే,
దీంట్లో 24 పీస్ వస్తాయి, 3.5 పీస్ పడతాయండి. దీంట్లో కూడా ఇలా వేరే వేరే డిజైన్స్ ఉన్నాయండి. ఆల్ టైప్ డిజైన్స్ ఉన్నాయి.
జంబో సైజ్ ప్లక్కర్స్ అండి. ఇవన్నీ బ్రేకబుల్, అన్బ్రేకబుల్ ఉంటాయి. మామూలు రెగ్యులర్ వేర్ గా లో బడ్జెట్ నుంచి కూడా ఉంటాయి అన్నమాట. ప్రైజెస్ ఎలా పడతాయి సార్
ప్రైజెస్ దీంట్లో మేడం ఇది స్టార్టింగ్ ప్రైస్ 5 రూపీస్ నుంచి పడతాయండి.
jumbo pluckers?
5 rupees నుంచి స్టార్టింగ్. 5 రూపీస్ లో ఉన్నాయి, 6 రూపీస్ లో ఉన్నాయి. ఇంకా ఇలాంటి 10 రూపీస్ లో కావాలంటే 10 రూపీస్ లో కూడా ఉంటది.
Okay
ఇది 60 రూపాయలు, 66 రూపాయలు ఇలా పడతాయండి. సెట్ వచ్చి 5 రూపీస్ పర్ పీస్ పడిద్ది. 5 రూపీస్, 6 రూపీస్, 10 రూపీస్, ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. మీకు ఏ టైప్ లో కావాలో ఆ టైప్ లో మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. నార్మల్ కూడా ఉంది, క్వాలిటీ కూడా ఉంది, రెండు అవైలబుల్ ఉంటది.
okay
లో ఎలాంటి ఫ్లవర్స్ టైప్ లో ఇప్పుడు న్యూ డిజైన్స్ అండి. ఈ టైప్ లో కావాలంటే ఈ టైప్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటది. ఇది పీస్ వచ్చి 6 రూపాయలు పడతాయండి.
okay
72 rupees set పడిద్ది. దీంట్లో బిగ్ సైజ్ కావాలంటే బిగ్ సైజ్ కూడా ఉంటది. బిగ్ సైజ్ ఏమన్నా 13 రూపీస్ ఎలా పడతాయి, 13, 13.5. దీంట్లో కలర్స్ వేరే వేరేగా వస్తాయి. ఇంకా బటర్ఫ్లై లో కావాలంటే బటర్ఫ్లై లో కూడా మన దగ్గర ఉంటది. ఇది చిన్న సైజ్ 3 రూపీస్ నుంచి starting, big size 4 rupees, 5 rupees ఎలా పడతాయండి. బటర్ఫ్లై లో కూడా మన దగ్గర ఆల్ కలెక్షన్స్ అవైలబుల్ ఉంటది. నెక్స్ట్ ఇది చూడండి, పిల్లలకి ఏమైనా ఫ్యాన్సీ టిక్ టాక్స్ కానీ రబ్బర్ బ్యాండ్స్ కానీ కావాలంటే fancy tic tacs, rubber bands కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటది. ఇవి అన్ని కూడా తక్కువ కాస్ట్ అండి. జత వచ్చి 10 రూపాయలు, 11 రూపాయలు ఇలా పడతాయండి.
ఇది 20, 30 ఎలా అమ్మొచ్చు. దీంట్లో మోడల్స్ అన్ని వేరే వేరేగా ఉంటది. దీంట్లో ఆల్ వెరైటీ ఉన్నాయి. Rubber band, tic tacs all variety ఉన్నాయి. ఈ టైప్ లో ఈ షీట్ టైప్ ఫ్లెక్కర్స్ కావాలంటే షీట్ టైప్ ఫ్లెక్కర్ కూడా ఉందండి. ఇది 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు ఎలా పడతాయండి. షీట్ వచ్చి దీంట్లో 10 వస్తాయి. ఇవి ఎలాంటి కావాలంటే ఇవి 50 పీస్ వస్తాయండి. 50 రూపీస్ పడిద్ది ప్యాకెట్ వచ్చి, 1 రూపీస్ పర్ పీస్ పడిద్ది.
Okay
ఇంకా అలా ఫ్లవర్స్ టైప్ కావాలంటే ఇది మెటల్ ఫ్లెక్కర్ అండి, 18 రూపీస్ పర్ పీస్ పడిద్ది. బటర్ఫ్లై లో ఇంకా క్వాలిటీ మామూలు కావాలంటే 84 రూపీస్ పడతాయండి. ఇది ప్లాస్టిక్ టైప్. ఇంకా ఫ్లెక్కర్, రబ్బర్ ఎలాంటి గిఫ్ట్ ప్యాకింగ్ కావాలంటే గిఫ్ట్ ప్యాకింగ్ కూడా ఉంది. 30 రూపీస్, 35 రూపీస్ ఎలా పడతాయి సెట్ సెట్ వచ్చి. ఎలా హ్యాండ్ బ్యాగ్ టైప్ కావాలంటే ఈ టైప్ కూడా ఉంటుంది. 60 రూపీస్, 65 రూపీస్ ఎలా పడతాయి. మిర్చి ఫ్లెక్కర్ కావాలంటే ఇవి కూడా ఉంటుంది. 10 రూపీస్ పీస్ పడిద్ది. ఇలా రబ్బర్ బ్యాండ్ పిల్లలకి కావాలంటే రబ్బర్ బ్యాండ్ కూడా ఉంటది. 40 రూపాయలు, 50 రూపాయలు ఇలా షీట్ షీట్ పడతాయండి.
ఓకే
నెక్స్ట్ కలెక్షన్ వచ్చి సారీ పిన్ చూపిస్తా అండి. సారీ పిన్స్ లో మన దగ్గర ఆల్ టైప్ వెరైటీ ఉంటది. ప్లాస్టిక్ కావాలంటే ప్లాస్టిక్ లో ఉంటాయి, మెటల్ లో కావాలంటే మెటల్ లో ఉన్నాయి. ఏ టైప్ కావాలో ఆ టైప్ అవైలబుల్ ఉంటది. సారీ పిన్స్ ఎలాంటి ప్లాస్టిక్ స్టార్టింగ్ రేట్ 2 రూపీస్ నుంచి పడతాయండి. 24 రూపీస్ ప్యాకెట్. ఇంకా దీంట్లో వేరేది కావాలంటే ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేటు. ఇది 3 రూపీస్ పడతాయండి. ఇది 2.5 పీస్ పడతాయి, 30 రూపాయలు సెట్ అండి. ఇది వచ్చి 3.5 పడతాయండి. ఇంకా ఎలాంటి ఇంపార్టెంట్ సారీ పిన్స్ కావాలంటే 5 రూపీస్ పీస్ నుంచి స్టార్టింగ్ అండి. 5 రూపీస్ ఒక పీస్ పడతాయి. దీంట్లో కూడా వేరే వేరే డిజైన్స్ వస్తాయండి. దీంట్లో కొద్ది క్వాలిటీ కావాలంటే క్వాలిటీ కూడా ఉంటుంది. 12 రూపీస్, 7 రూపీస్, 8 రూపీస్ అలా వేరే వేరే మోడల్స్, వేరే వేరే రేట్ అండి. స్టార్టింగ్ ఎలా అంటే 5 రూపీస్ నుంచి స్టార్ట్ రేట్ అండి. నెక్స్ట్ వచ్చి ఇలా స్టోన్ లో కావాలంటే మన దగ్గర స్టోన్ the కూడా ఉంటది.
okay
ఇవి 30 రూపీస్, 33 రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి. పీస్ వచ్చి 30 రూపాయలు, 33 రూపాయలు ఇలా పడతాయి. నెక్స్ట్ ఇలా సేఫ్టీ పిన్స్ లాగా వచ్చి కావాలంటే అవి కూడా ఉంటది అండి. ఇది 3 రూపీస్ పీస్ పడతాయండి, 36 రూపాయల ప్యాకెట్. దీంట్లో కూడా వేరే వేరే కలర్స్ వస్తాయి, వేరే వేరే ఐటమ్స్ వస్తాయండి. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేటు, ఒక్కొక్క టైప్. మామూలు ఎలాంటి ఎక్స్ పిన్ టైప్ కావాలంటే ఎక్స్ పిన్ కూడా ఉంటది. ఇది 7 రూపీస్ పీస్ పడతాయి, బిగ్ సైజ్ అండి. దీంట్లో చిన్న చిన్న సైజ్ కావాలంటే చిన్న సైజ్ కూడా అవైలబుల్ ఉంటాయి. దీంట్లో వేరే వేరే కలర్స్ కావాలంటే కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇంకా దీంట్లో స్టోన్ టైప్ కావాలంటే స్టోన్ టైప్ కూడా ఉంటది అండి. శారీ పిన్స్ లో కూడా మన దగ్గర A to Z item available గా ఉంటది. ఇయర్ రింగ్స్ మన దగ్గర ఎలాంటి టాప్స్ అవైలబుల్ ఉంటది. 1 రూపీస్ నుంచి స్టార్టింగ్ జత. ఇవి ఎలా షీట్ వచ్చి 36 రూపీస్ పడతాయి. దీంట్లో 36 పేర్ వస్తాయి. 1 రూపీస్, 2 రూపీస్, 3 రూపీస్ ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్ పడింది. దీనికి 1 రూపీస్ నుంచి స్టార్టింగ్ 5, 6 వరకు ఉంటది.
okay
నెక్స్ట్ వచ్చి ఇలా స్టోన్ టైప్ కావాలంటే స్టోన్ టైప్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటది. స్టోన్ టైప్ లో కూడా వేరే వేరే డిజైన్స్ ఉంటది. ఇలా బాల్ టైప్ లో కావాలంటే బాల్ టైప్ లో కూడా అవైలబుల్ గా ఉంటది. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్ అండి. 1 రూపీస్ నుంచి స్టార్టింగ్ 18, 19 రూపీస్ వరకు దాకా ఉంటది. ఇలాంటి బుట్టల టైప్ లో కావాలంటే బుట్టల టైప్ లో కూడా ఉంటది. బుట్టలు వచ్చి 10 రూపీస్ నుంచి స్టార్టింగ్ 10, 12, 13, 14 ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్ అండి. వేరే వేరే రేటు, వేరే వేరే డిజైన్స్ అన్ని ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క రేట్ లో ఇలాంటి ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటది. ఇది జత వచ్చి 14-15 రూపాయల నుంచి స్టార్టింగ్. దీంట్లో కూడా చాలా వేరే వేరే డిజైన్స్ ఉన్నాయండి. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్ పడతాయి. 14 రూపీస్, 15 రూపీస్, 18 రూపీస్ ఎలా పడతాయండి. ఇవన్నీ న్యూ కలెక్షన్ అండి, స్టడ్స్ టైప్. దీంట్లో కూడా చాలా డిజైన్స్ అవైలబుల్ గా ఉంటది. ఇక నెక్స్ట్ వచ్చి ఎలాంటి రోజ్ గోల్డ్ రింగ్స్ కావాలంటే రోజ్ గోల్డ్ రింగ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటది. ఇది వచ్చి జత వచ్చి 25 రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి. రోజ్ గోల్డ్ లో చాలా వెరైటీ ఉంది. రింగ్స్ లో వేరే వేరే డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే, కొరియన్ హెయిర్ యాక్సెసరీస్ అన్నమాట. ఇయర్ రింగ్స్ కానీ హెయిర్ యాక్సెసరీస్ కానీ కొరియన్స్ వి అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫాస్ట్ మూవింగ్ అన్నమాట, ఫాస్ట్ సెల్లింగ్ కూడా. ఇవన్నీ క్లిప్స్ లో అన్నమాట. మనకి ఇది వచ్చి ప్యాకింగ్ ఎలా పడింది సార్?
ఇది వచ్చి 60 రూపీస్ పడతాయండి. దీంట్లో 6 పీస్ వస్తాయి. ఇది షర్ట్ రేట్ అండి. దీంట్లో ఇంకా వేరే వేరే డిజైన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే
ఇలాంటి రోజ్ గోల్డ్ ఇయర్ రింగ్స్ లో చూపిస్తా అండి. ఇవి మన దగ్గర స్టార్టింగ్ 33 రూపీస్ నుంచి స్టార్ట్ అండి రేటు. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్ పడింది. దీంట్లో వేరే టైప్ మోడల్స్ ఉన్నాయండి. ఇగోండి, ఇది రోజ్ గోల్డ్ ఇయర్ రింగ్స్ అంటే కలర్ సెట్ అవ్వదు. 40, 50, 60 ఇలా రేట్ పడతాయండి. దీంట్లో ఫ్యాన్సీ బుట్టలు కావాలంటే ఫ్యాన్సీ బుట్టలు, జోకాల్ టైప్ కావాలంటే జోకాల్ టైప్, ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్ పడిద్ది. డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఎలాంటి కావాలంటే ఈ టైప్ లో కూడా ఉన్నాయండి. ఇది 50 రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి. 50 rupees, 60 rupees, 70 rupees ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్ పడిద్ది.
okay
కలర్ అయితే చాలా బాగుంటది. కలర్ అయితే సెట్ అవ్వదు. మంచి క్వాలిటీ ప్రోడక్ట్ అవన్నీ. దీంట్లో వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ చైన్ టైప్ చూపించానుగా, ఈ చైన్ టైప్. ఇంకా బుట్టల టైప్ కావాలంటే బుట్టల టైప్ కూడా ఉంటది. బుట్టల్లో కూడా వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి. ఎలాంటి ఫ్యాన్సీ టైప్ కావాలంటే ఫ్యాన్సీ టైప్ లో కూడా డిజైన్స్ అవైలబుల్ గా ఉంటాయి మన దగ్గర. రోజ్ గోల్డ్ లో అన్ని ఇయర్ రింగ్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటది. ఏ టైప్ కావాలో ఆ type rose gold ear rings available ఉంటది.
ఓకే, హ్యూజ్ కలెక్షన్స్ అయితే రీస్టాక్ చేసేసారనమాట. ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతా ఉంటాయి, కొత్త మోడల్స్ కూడా వస్తా ఉంటాయి అన్నమాట. బుట్టల్లో కూడా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి, హ్యాంగర్స్ లో ఉన్నాయి, స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు అన్ని కూడా రోజ్ గోల్డ్ అయితే ఉన్నాయి. ప్రజెంట్ బాగా ఎక్కువగా ట్రెండ్ అవుతున్న కలెక్షన్స్ అన్నమాట. ఒకసారి ఈ కలెక్షన్ ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూసారు.
ఇయర్ రింగ్స్ లో మన దగ్గర ఎలాంటి తక్కువ రేట్ లో కావాలంటే తక్కువ రేట్ ఇయర్ రింగ్స్ కూడా అవైలబుల్ ఉంటది. ఇది వచ్చి జత వచ్చి 18 రూపీస్ పడిద్ది. దీంట్లో 18 రూపీస్ లో ఇలా వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి. 18 రూపీస్, 24 రూపీస్, 20 రూపీస్ ఇలా మోడల్స్ వస్తాయండి. 50 రూపాయలు, 60 రూపాయలు ఇలా వేరే వేరే డిజైన్స్ కావాలంటే మన దగ్గర వేరే వేరే డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉంటది. ఇయర్ రింగ్స్ లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్ అండి. 16 రూపీస్ నుంచి 60-70 రూపాయలు దాకా ఉంటది.
ఓకే, బుట్ట హ్యాంగింగ్స్ సిల్వర్ లో గోల్డ్ లో అన్ని కూడా ఉన్నాయండి. లో బడ్జెట్ లో ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అన్న అవైలబిలిటీ ఉంది. ఎక్కువ బడ్జెట్ లో స్టార్ట్ చేయాలన్నా కానీ చాలా స్టఫ్ అయితే ఉందండి. చూడండి, షాప్ అంతా ఫుల్ స్టఫ్ తో అయితే ఉంది. ఎవరైనా కొత్తగా బిజినెస్ చేయాలి అనుకుంటే కనుక స్టోర్ ని అయితే ఒకసారి అయితే విజిట్ చేస్తే మీకు నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే డైరెక్ట్ గా వచ్చి స్టోర్ ని విజిట్ చేసి అయితే తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తారో కూడా చూసేద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చి నెల పూసల్లో చూపిస్తా అండి. నెల పూసల్లో మన దగ్గర లాంగ్ అండ్ షార్ట్ రెండు అవైలబుల్ గా ఉంటది. నెల పూసలు స్టార్టింగ్ రేట్ 13.5. ఇది వచ్చి ప్యాకెట్ వచ్చి 162 పడిద్ది. దీంట్లో డజన్ వస్తాయి. ఒక పీస్ వచ్చి 13.5 పడతాయండి.
ఇది స్టార్టింగ్ రేట్. దీంట్లో ఇంకా కాస్ట్లీ కావాలంటే కాస్ట్లీ ఐటమ్ కూడా ఉంటుంది. 30 రూపీస్ ఇది పీస్ పడుతుంది. 360 బాక్స్ అండి. దీంట్లో ఇంకా వేరే వేరే చాలా డిజైన్స్ ఉన్నాయండి. దీంట్లో డబల్ లైన్ కావాలంటే డబల్ లైన్ లో కూడా ఈ టైప్ ఉంటది. ఇది 60 రూపాయలు ఒక పీస్ పడిద్ది. మోడల్స్ వస్తాయండి. నెల పూసల్లో షార్ట్ లో అన్ని వేరే వేరే డిజైన్స్ ఉన్నాయండి. 30 rupees, 40 rupees, 50 rupees, 60 rupees ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్ పడిద్దండి. స్టార్టింగ్ రేట్ 13.5 నుంచి 200 వరకు ఉంటది. ఎలాంటి మ్యాట్ టైప్ లో కావాలంటే మ్యాట్ టైప్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటది. ఇది ఇప్పుడు న్యూ ట్రెండ్, 2 లైన్ వస్తాయండి. 85 రూపీస్ ఇది పీస్ పడతాయండి. దీంట్లో 100, 120, 130 ఇలా మోడల్స్ వస్తాయి. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్, ఐటమ్ న బట్టి రేట్. నెల పూసల్లో కూడా మన దగ్గర హోల్ టైప్ వెరైటీ ఉంటాయండి. ఎలాంటి డక్ టైప్ కావాలంటే డక్ టైప్ కూడా ఉంది. ఇది కూడా 85 రూపీస్ పడతాయి పీస్. నెక్స్ట్ వచ్చి ఇలా బాక్స్ లో ప్రీమియం క్వాలిటీ మైక్రో పాలిష్ కావాలంటే ఇవి కూడా ఉంటది. ఇవి వచ్చి 120, 130, 140, 60, 70 ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్ పడతాయి. ఇలా వేరే వేరే డిజైన్స్ ఉంటది, వేరే వేరే మోడల్స్ ఉన్నాయండి. ఫ్యాన్సీ టైప్ ఇవి అన్ని.
ఓకే,
సింగిల్ లైన్ వస్తే, డబల్ లైన్ వస్తే ఇలా వేరే వేరే డిజైన్, వేరే వేరే మోడల్స్ వస్తాయి.
క్రిస్టల్స్ టైప్ అన్ని కూడా మిక్స్ మ్యాచ్.
ఇవన్నీ అన్ని టైప్ అవైలబుల్ ఉంటుంది మేడం. నెక్స్ట్ లాంగ్ లో కావాలంటే లాంగ్ కూడా ఉంటది. లాంగ్ వచ్చి 120, 130 రూపీస్ నుంచి స్టార్టింగ్. అన్ని మంచి క్వాలిటీ ప్రొడక్ట్. ఇలా మోడల్స్ వస్తాయండి. లక్ష్మీదేవి టైప్ కావాలంటే లక్ష్మీదేవి, ఇలా ప్రీమియం క్వాలిటీలో కావాలంటే ప్రీమియం క్వాలిటీ కూడా ఉంటది. నార్మల్ కావాలంటే నార్మల్ కూడా ఉంటది. ఇలా మ్యాట్ టైప్ లో కావాలంటే మ్యాట్ టైప్ కూడా నిల్ల పూసలు అవైలబుల్ ఉన్నాయి. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్ అండి. 100, 80, 90, 50, 60 నుంచి స్టార్టింగ్. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్.
ఓకే,
మోడల్స్ ఉన్నాయండి. ఇంకా మీరు షాప్ కి విజిట్ చేస్తే ఇంకా చాలా డిజైన్స్ అండ్ మోడల్స్ మన దగ్గర అవైలబుల్ గా ఉంటది. ఇవన్నీ లాంగ్ లో కూడా మోడల్స్. నెల పూసల్లో మన దగ్గర ఎలాంటి క్రిస్టల్ లో కావాలంటే క్రిస్టల్ టైప్ కూడా అవైలబుల్ గా ఉంటది. ఇది లాంగ్ లెంత్ అండి, 140 పడుతుంది. దీంట్లో కలర్స్ కావాలంటే మన దగ్గర కలర్స్ కూడా అవైలబుల్ ఉంటది. ఇది అన్ని క్రిస్టల్స్ అండి. ఇవి కలర్ అస్సలు పోవండి. దీంట్లో లాకెట్ లేకుండా కావాలంటే లాకెట్ లేకుండా ఆల్ కలర్స్ అవైలబుల్ గా ఉంటాయి. ఇవి కూడా లాంగ్ లో నెలపూసల టైప్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇవి వచ్చి 100 రూపీస్ పడతాయి. దీంట్లో కూడా వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ లేటెస్ట్ ప్యాటర్న్ డిజైన్స్ అండి. ఇది వచ్చి 90 రూపీస్ పడతాయండి. ఇవి కూడా దీంట్లో కూడా వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి. క్రిస్టల్ లో కూడా మన దగ్గర ఏదైనా ఐటమ్స్ కావాలంటే షార్ట్, లాంగ్, నెల పూసలు, క్రిస్టల్ టైప్స్ అన్ని అవైలబుల్ గా ఉంటాయి. చైన్ లో చూపిస్తా అండి. చైన్ లో మన దగ్గర షార్ట్ అండ్ లాంగ్ రెండు అవైలబుల్ ఉంటది. చైన్ వచ్చి స్టార్టింగ్ 7 రూపీస్ నుంచి స్టార్టింగ్ మన దగ్గర. ఇది 84 రూపీస్ సెట్ పడింది. దీంట్లో వేరే వేరే డిజైన్ వస్తాయండి. ఇవి షార్ట్ చైన్స్ అండి. దీంట్లో ఇంకా మళ్ళీ మంచి క్వాలిటీది కావాలంటే ఇలా బాక్స్ టైప్ లో మైక్రో పాలిష్ the వస్తాయండి. 40 రూపీస్, 45 రూపీస్ ఇలా పీస్ పడతాయి. దీంట్లో కూడా వేరే వేరే డిజైన్స్ వస్తాయండి. 40, 45, 50 ఇలా వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి, వేరే వేరే మోడల్స్ ఉన్నాయి. లాకెట్ the వస్తాయి. లాకెట్ లేకుండా కావాలంటే లాకెట్ లేకుండా కూడా వస్తాయండి. నెక్స్ట్ వచ్చి ఎలాంటి లాంగ్ చైన్స్ కావాలంటే లాంగ్ చైన్స్ సూత్రాలు వేసుకుని కూడా అవైలబుల్ ఉంటది. ఇది వచ్చి 40 రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్ పడింది. 40 రూపీస్, 50 రూపీస్, 60 రూపీస్, ఎలా ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్. దీంట్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. నాలుగు తాడు కావాలంటే నాలుగు తాడు, ప్లెయిన్ తాడు, ఏ టైప్ కావాలో ఆ టైప్ ఉంటది. ఇంకా రోజ్ గోల్డ్ లో చైన్స్ కావాలంటే మన దగ్గర రోజ్ గోల్డ్ చైన్స్ కూడా అవైలబుల్ గా ఉంటది. ఇది వచ్చి 33 రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్ అండి. దీంట్లో కూడా వేరే వేరే డిజైన్స్ వస్తాయి, వేరే వేరే మోడల్స్ వస్తాయండి. చాలా మోడల్స్ ఉన్నాయి మన దగ్గర అవైలబుల్ గా. ఇంకా నెక్స్ట్ ఎలా సిల్వర్ లో కావాలంటే సిల్వర్ లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటది. మ్యాగ్నెట్ టైప్ కావాలంటే మ్యాగ్నెట్ టైప్, నార్మల్ కావాలంటే నార్మల్. ఇవి కూడా 40, 50, 60 ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్ అండి. మోడల్స్ వస్తాయండి, మోడల్ న బట్టి రేట్ ఉంటది.
ఓకే, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి.
33 రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి. 33 to 100 rupees, 120 వరకు ఉంటది. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క రేట్ అండి. రోజ్ గోల్డ్ లో కూడా మన దగ్గర చైన్స్ లో ఆల్ వెరైటీస్ అవైలబుల్ ఉంటది. గోల్డ్ లో ఇంకా ఎలాంటి డక్ టైప్ కావాలంటే డక్ టైప్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటది.
పీస్ ఎలా పడిద్దండి కాస్ట్?
ఇది పీస్ వచ్చి మేడం మంచి క్వాలిటీది 40 రూపీస్ పడతాయండి. దీంట్లో తక్కువలో కావాలంటే తక్కువలో 7 రూపాయలు, 8 రూపాయల నుంచి స్టార్టింగ్ అండి. అది వేరే వస్తాయండి, అవి కూడా చూపిస్తా. ఇదిగోండి 6 రూపీస్, 7 రూపీస్ కావాలంటే ఈ టైప్ మోడల్స్ వస్తాయండి. ఇది పీస్ వచ్చి 6 రూపీస్ పడతాయండి. 72 రూపీస్ కట్టా. దీంట్లో డజన్స్ వస్తాయి. దీంట్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. 5, 6 రూపాయలు, 7 రూపాయలు కూడా మోడల్స్ ఉన్నాయి. వేరే వేరే క్వాలిటీ వస్తే వేరే వేరే రేట్ పడిద్ది. ఏ రేట్ లో కావాలో ఆ రేట్ లో మన దగ్గర అవైలబుల్ ఉంది. నార్మల్ క్వాలిటీ కావాలంటే నార్మల్ కూడా ఉంది, మంచిది కావాలంటే మంచిది కూడా ఉన్నాయి. మీ ఏరియాలో ఏది సేల్ అవుతుంది అది మీరు తీసుకోండి. ఆల్ ఐటమ్స్ అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ కాస్మెటిక్ ఐటమ్స్ కూడా అవైలబుల్ ఉంటదండి. ఇది లిప్ బామ్ వచ్చి 8 రూపీస్ పడతాయండి. కలర్ బుట్టు కావాలంటే కలర్ బుట్టు కూడా ఉంటాయి. ఐబ్రో పెన్సిల్ కావాలంటే ఐబ్రో పెన్సిల్ అవైలబుల్ ఉంటాయి. దీంట్లో ఐలైనర్ కావాలంటే ఐలైనర్, మస్కరా కావాలంటే మస్కరా, కుంకుమ పౌడర్ కావాలంటే కుంకుమ పౌడర్, కుంకుమ పేస్ట్ కావాలంటే కుంకుమ పేస్ట్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇంకా ఎలాంటి తిలకం కావాలంటే తిలకం కూడా ఆల్ కంపెనీ మన దగ్గర అవైలబుల్ ఉంటది. ఐటెక్స్ కావాలంటే ఐటెక్స్, సింగార్ కావాలంటే సింగారు, కాటికా కావాలంటే కాటికా కూడా చిన్నది పెద్దది ఐటెక్స్, సింగార్ అన్ని అవైలబుల్ ఉంటాయి. లిప్స్టిక్ లో ఏమైనా మోడల్స్ కావాలంటే లిప్స్టిక్ కూడా మన దగ్గర 6 రూపాయల నుంచి స్టార్టింగ్ అండి. లిప్స్టిక్ లో కూడా ఆల్ వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ ఫౌండేషన్, కాంపాక్ట్ పౌడర్ అవి కావాలంటే అవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చి ఎలాంటి కొన్ని జనరల్ లో ఐటమ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటది. పౌడర్ పఫ్ కావాలంటే పౌడర్ పఫ్ ఉంటది. లేజర్ లో కావాలంటే లేజర్స్, ఇంకా ఆర్టిఫిషియల్స్ నేర్, హెయిర్ ఎక్స్టెన్షన్స్, దువేన్ లో కావాలంటే మన దగ్గర దువేన్ కూడా అవైలబుల్ ఉంటది. సేఫ్టీ పిన్స్ కావాలంటే సేఫ్టీ పిన్స్ లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటది. అయితే కొన్ని కలెక్షన్స్ చూపించామండి. మన దగ్గర ఫ్యాన్సీలో అయితే A to Z items available ఉంటది. ఫ్యాన్సీ షాప్ కి పెట్టే ఐటమ్స్ ఆల్ ఐటమ్స్ మన దగ్గర ఉంటది. ఇంకా చాలా ఐటమ్స్ అయితే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతాయని చూపించలేదండి. ఇంకా మీరు షాప్ కి విజిట్ చేయండి, ఆల్ ఐటమ్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటది. ఏదైనా షాప్ పెట్టాలంటే మీరు మా షాప్ కి విజిట్ చేయండి, అన్ని హోల్సేల్ రేట్ కే ఇస్తామండి. A to Z item available ఉంటది. అడ్రస్ అవి ఏమైనా అర్థం కాకుండా స్క్రీన్ మీద నంబర్ ఉంది, ఆ నంబర్ కి కాల్ చేయండి. Visit Devi fancy store, Vijayawada. Thank you.